రైతులకు శుభవార్త చెప్పిన కేంద్రం. ఆర్థిక వృద్ధికి కీలకమైన వాటిలో వ్యవసాయం ఒకటి. ఈ బడ్జెట్లో ముఖ్యంగా నిర్మలా సీతారామన్ గారు ఆహార భద్రత లక్ష్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి మరో కీలక ప్రకటన జారీ చేశారు. PM dhan dhanya krishi yojana తక్కువ ఉత్పాదకత, పంట దిగుబడి మధ్యస్థంగా ఉండే వెనుకబడిన 100 జిల్లాల్లో వ్యవసాయానికి ప్రోత్సాహం అందించే PM dhan dhanya krishi yojana పథకాన్ని కేంద్రం ప్రకటించింది. దీని కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పనిచేస్తాయి. గోదాములు, నీటిపారుదల, రుణ సౌకర్యాలు కల్పన, స్థిరమైన వ్యవసాయ పద్ధతులు అవలంబించడం, పంచాయతీ బ్లాక్ స్థాయిలో పండించిన పంట నిల్వలు పెంచడం ద్వారా 1.7 కోట్ల గ్రామీణ రైతులకు లబ్ధి చేకూర్చడం ఈ పథకం యొక్క లక్ష్యం. గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా అవకాశాలను అయితే సృష్టించడమే ఈ పథకం యొక్క లక్ష్యం అని చెప్తున్నారు. అయితే దీంతో పాటు కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితి కూడా పెంచారు. రైతులకు పంట సాగు కోసం పెట్టుబడులు అవసరమైనప్పుడు అధిక వడ్డీ రేట్లతో అప్పులు చేయకుండా తక్కువ వడ్డీకే సమయానుసారం రుణాలు అందిస్తాయన్నమాట కిసాన్ క్రెడిట్ కార్డులు. దీని పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచుతున్నట్లు నిర్మలమ్మ ప్రకటించారు. మత్స్య, పశుసంవర్ధక రంగాల్లో రైతులు అవసరమైన పరికరాలు కొనుగోలు కూడా ఖర్చులకు స్వల్పకాలిక రుణం పొందొచ్చు. దీంతో 7.7 కోట్ల మంది రైతులకైతే రుణం అయితే పొందబోతున్నారన్నమాట. దీంతోపాటు పప్పు ధాన్యాలు కొనుగోలుకు ఆత్మనిర్భర్ భారత్ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కొత్త పథకం మనం చూసుకోవచ్చు. ఈ కొత్త పథకం దాంతోపాటు కిసాన్ క్రెడిట్ కార్డులు ఉన్న వారికి 5 లక్షల వరకు కూడా రుణ సదుపాయాన్ని అయితే అవకాశం కల్పించారు. PM dhan dhanya krishi yojana అనే కొత్త పథకం ద్వారా 100 జిల్లాల్లో కొత్త పథకం ద్వారా రైతులకు సాయం చేయబోతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.